వేదోక్త సువర్ణ సూక్ష్మ మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం. ఓం తత్పురుషాద్మహే దేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నమస్కారం సమర్పయామి. సర్వం శ్రీరామలింగేశ్వర శరణారవిందమస్తు. జై శ్రీరామలింగేశ్వర స్వామికి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. అఖండ లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. శ్రీరామలింగేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు.
శ్రీ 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 త్రిదండి చిన్నరామానుజ జీయర్ స్వామివారి పాదపద్మంతో అనేక అనేక దాసోహాలు సమర్పించుకుంటూ, స్వామివారు ఏంటి అంటే మొన్న 69వ బర్త్డే అయింది వారిది. ఆ దిననక్షత్రం సందర్భంగా వారు ఒకటి పెట్టుకున్నారు, కొన్ని ఆలయాలు తిరిగి అందరినీ, అంటే చిన్న చిన్న ఆలయాలన్నీ డెవలప్ చేయాలి, ధూపదీపం లేని ఆలయాలని చాలా డెవలప్ చేయాలి, అందరూ రావాలి. ఇప్పుడు మీ ఊర్లో ఎంతమంది ఉంటారండి?
దాదాపు 1000 వరకు.
1000 పైన ఉంటారు.
1000 పైన ఉంటారు కదా. అందరికీ ఆలయాల విశిష్టత ఏంటి, అసలు ఆలయాలకు వస్తే ఏం జరుగుతుంది మనకి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అనేది అందరికీ తెలియాలని వారి ఉద్దేశం. అందుకని మమ్మల్ని అందరినీ వికాస తరంగం టీంని కొంచెం వెళ్ళి మీరు అందరినీ వాళ్ళకి చెప్పండి, మోటివేట్ చేయండి అని మమ్మల్ని పంపించారు. ముఖ్యంగా లేడీస్ రావాలి. లేడీస్ వస్తే ఏంటంటే వాళ్ళ పిల్లలకి చెప్తారు భగవద్గీత, విష్ణు సహస్రనామము, ఇప్పుడు లింగాష్టకం, ఏదైనా ఏదో ఒకటి రోజు చదువుకోవాలి.
ప్రాముఖ్యత.
దేవాలయాలు ఏంటి, దేవాలయాలు ఎందుకు రావాలి, మనం రోజు ఒక 1 అవర్ అయినా ఇక్కడ గడిపితే చాలా బాగుంటుంది అనే దాని గురించి మేము తిరుగుతున్నాము. ఇప్పటికి దాదాపు 100 ఆలయాలు అయిపోయాయి. చాలా టీమ్స్ తిరుగుతున్నాయి. దాన్ని ఇంతటితో ఆగకుండా మీరు కూడా కొంచెం ప్రతి ఒక్కరూ ఆలయాల్లో ఇప్పుడు మీటింగ్స్ ఉంటాయి కదా, మీరు ధర్మకర్తలు ఉన్నారు కదా, వాళ్ళు వస్తే బాగుండని మా ఉద్దేశం. మొన్న రెండు గుళ్ళల్లో వాళ్ళు వచ్చారు. వాళ్ళు వస్తే ఏంటి అంటే ప్రతి కొంచెం మీరు ఒక్కొక్కరు కూడా ఒక ఆదాయం పెట్టుకొని అయ్యగారికి కానీ, ఇప్పుడు గుడి డెవలప్, ఇదైతే కొంచెం డెవలప్ కానట్టే ఉంది. అందుకని
ఎక్కువ మంది రావడానికి
ఎక్కువ మంది రావడానికి ప్రయత్నించి కొంచెం ఆదాయాన్ని డెవలప్ చేసుకొని ఎక్కువ జనాలు వచ్చేటట్టు చూసుకోవాలి మీరు. అది ముఖ్య ఉద్దేశం.
జనాలు రావడమే కాదు, మన సంస్కృతి కాదు.
ఇప్పుడు మీకు తెలుసు కదా ఏంటి డెవలప్ అయితే అని వారి ఉద్దేశం.
చెప్తే అసలు మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకున్న తర్వాత వాళ్ళు క్వశ్చన్ వేసిండ్రు అనుకోండి, వేరే మతస్థులు మనం క్వశ్చన్ వేస్తే మనం సమాధానం చెప్పేటట్టు ఉండాలి. ఉంటే
రేపటి తరం వాళ్ళే కదా. అందుకని
సమాధానం చెప్పే విధంగా ఉంటే వాళ్ళు డైవర్ట్ కారు.
మీరే రావడం కాకుండా మీతో పాటు వాళ్ళని కొంచెం రోజు ఒక
లేకపోతే మీ సంస్కృతి మీకే తెలియట్లేదని వాళ్ళు ఉల్టా మనను ఇంతే కదా మీ
చాలా ఈజీగా ఉంటుంది. సృష్టి స్థితి లయకారకుడవైన ఓ పరమ దైవమా, ఇలపై మా ఉనికి సార్థకమవునట్టు మమ్మల్ని దీవించుమా. పరమ దయామయుడైన ఓ దైవమా, నీ దివ్య పాదాల చెంత మా రక్షణ భారంను విడిచి నిశ్చింతగా నిన్ను ఆశ్రయించడి స్థిర వివేకమును మాకు అనుగ్రహింపుమా.
అనిత.
సర్వేశ్వర, సకల పాప నాశక, సదాచారుల మార్గదర్శనమున పయనించి ప్రపత్తి నిష్ఠతో నీ ఘనతను చాటు భక్తులుగా మమ్ము నిలుపుమా.
పెట్టుకున్నా.
పురుషోత్తమ పరంధామ, పుట్టుక మదమును, విద్యా మదమును, సంపద మదమును వీడి సర్వకాలం అందును నీ స్మరణ మరువని వారిగా మమ్ము తరింపచేయుమా. ఈరోజు ఇట్లా అనుకోవాలి మనం. వెనక.
మీరు కూడా సైడ్కు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అనిత.
చిన్న అది నైవేద్యాల కొరకు
ధూపదీప నైవేద్యం కింద ఒక 1000 రూపీస్ వికాస తరంగిణి వారు ఇస్తున్నారు.
ఇప్పుడు మేము ఇస్తున్నాం, ఇప్పుడు మీరు డెవలప్ చేసుకోవాలి ఫండ్ని.
స్వామివారు నిత్యం ఆరాధన చేసుకుని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి చిత్రపటం.
ఆలయ ధర్మకర్తకు అప్పచెప్పాలి.
చూడండి, స్వామి రాముడి పరివారం అది.
స్వామివారు ఆరాధన చేసుకునేది వీటికే ప్రతిరోజు.
సీతారామ లక్ష్మణ్ భరత. చిన్నజీయర్ స్వామివారి పాదపద్మములకు అనేక అనేక దాసోహం సమర్పించుకుంటూ, స్వామివారి ఈ మధ్య మొన్న తిరునక్షత్రం రోజు ఆచార్య సేవగా భాగవత సేవ.
పరమ పూజలు, పరమహంస పరివ్రాజకాచార్యులు, పద్మభూషణులు, అపర రామానుజులు, సత్య సంకల్పులు, సమతామూర్తి స్థాపకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పాద పద్మాలకు దాసోహం సమర్పించుకుంటూ, అలాగే వేలేరు మండలంలోని కమ్మరిపేట గ్రామంలో కొలువై ఉన్న ఇక్కడ స్వయంభూ శ్రీ రామలింగేశ్వర స్వామి వారి పాద పద్మాలకు దాసోహం సమర్పించుకుంటూ మేము వికాస తరంగిణి కార్యాలయం నుంచి వచ్చాము.
శ్రీ రామలింగేశ్వర.
స్వామి సంకల్పం మేరకు ఇక్కడికి రావడం అనేది జరిగింది. స్వామి సంకల్పం ఏంటి అంటే, ఊళ్ళలో చిన్న చిన్న పల్లెలో ఉండే ఆలయాలని అభివృద్ధి చేయడం కోసం అక్కడ ఉండే అర్చకుని ఇంకా ధర్మకర్తను కలిసి ఆలయ స్థితిగతులను తెలుసుకోవడానికి స్వామివారు మమ్మల్ని ఇక్కడికి పంపించడం అనేది జరిగింది. స్వామివారి ఆజ్ఞ మేరకు ఇక్కడికి వచ్చాము మేము. ఇందులో భాగంగా అర్చకుని ఇంకా ధర్మకర్త పాత్ర అనేది చాలా ఉంటుంది ఆలయం డెవలప్మెంట్ చేయడంలో. అర్చకుడు ఆలయానికి వచ్చే భక్తులకు గోత్రనామాలు తీసుకొని అక్కడ లోపల ఉండే దైవానికి విన్నవించి భక్తులు బాగుండాలని చెప్పేసి తను కోరుకుంటారు. అదేవిధంగా ధర్మకర్త కూడా ఆలయ డెవలప్మెంట్కి అక్కడ జరిగే కార్యక్రమాలు కానివ్వండి, దానికి ఆర్థికంగా సాయం చేసి ఆలయ అభివృద్ధికి తోడ్పడుతూ ఉంటారు. సో ఈ సందర్భంగా
చెప్పండి మేడం, ఎవరెవరు వస్తారు వాళ్ళ.
మీ పేర్లు.
Kavitha, T Kavitha, T Madhavi, CH Anithadevi,
T Madhavi.
Srilatha S,
శ్రీవల్లి ఎస్.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకు అంటే మహిళలకు, చిన్నపిల్లలకి హెల్త్ పరంగా కూడా చాలా క్యాంప్స్ ఉంటాయండి. మెయిన్ మహిళలు ఇబ్బంది పడేది ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి, సర్వైకల్ క్యాన్సర్ ఒకటి. అదొకటి ఏంటంటే వాళ్ళకి అంటే లాస్ట్ స్టేజ్ వరకు వాళ్ళు పట్టించుకోరు దాని గురించి. వాళ్ళు ఇల్లు మొత్తం చూసుకుంటారు మహిళలు, కానీ వాళ్ళ ఆరోగ్యం గురించి వాళ్ళు పట్టించుకోరు. సో అలాంటి వాళ్ళకి అంటే ఈ స్వామివారు ఏంటంటే వాళ్ళని కూడా మనం అంటే ఇంట్లో మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లంతా కూడా కుటుంబం కూడా ఆరోగ్యవంతంగా ఉంటుందని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టారండి.
కుటుంబం.
ఎవరన్నా అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళు మహిళలు వచ్చి అక్కడ హెల్త్ చెకప్ చేయించుకోవచ్చండి. ఫ్రీ చెకప్ చేస్తారు. ఇన్ కేసు వాళ్ళకి ఏదైనా డిటెక్ట్ అయితే కూడా వాళ్ళే ఫ్రీగా ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తారండి.